ఎవరు అని ఎందుకు పనికిరావని పడేసే ఈ వాటర్ బాటిల్స్ తోటి ఈ దీపావళికి ఒక మంచి ఐడియా అనేది తెలుసుకుందాం. ఏదైనా మీకు నచ్చిన బాటిల్స్ తీసుకుని ఇలా కప్స్ లాగా అడుగును ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసుకుని ఎడ్జీలు ఏమైనా ఉంటే కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇందులో ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వాటర్ పోసి మీకు నచ్చిన ఫుడ్ కలర్స్ని ఇందులోనే చక్కగా ఎలా మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. దీని ప్లేస్లో మీరు పసుపు కుంకాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇటువంటివి మనకు మార్కెట్ తలుకులు అనేవి ఉంటాయండి. సో మీకు నచ్చినవి యాడ్ చేసేసుకోండి. లేదంటే పూల రెక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మంచి స్మెల్ రావడం కోసం నేను ఇందులో కొంచెం జవాది పౌడర్ని వేస్తున్నాను. మీరు కావాలంటే అత్తర్ని కూడా వేసుకోవచ్చండి మీ దగ్గర ఉంటే. మనం ఇందులో ఒత్తుని నిలబెట్టాలి కాబట్టి దీనికోసం థిక్గా ఉండే ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ ప్లాస్టిక్ షీట్ని కానీ చిన్న చిన్న పీసుగా కట్ చేసుకుని నాలుగు మడతలు పెట్టేసి ఇలా రౌండ్గా కట్ చేసి ఒత్తు పెట్టుకోవడానికి ఇలా చిన్న హోల్ పెట్టుకొని ఇందులో జస్ట్ ఒక్క టీ స్పూన్ కానీ ఒక అర టీ స్పూన్ కానీ ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఒత్తులు తడుపుకొని ముందు ఇలా మనము కవర్ని అయితే కట్ చేసాం కదా, అందులో పెట్టేసుకొని ఇలా దీపాలు వెలిగించుకున్నాం అనుకోండి, ఈ దీపావళికి మన ఇంటిని తక్కువ ఖర్చుతో సువాసన భరితంగా అందంగా మార్చేయచ్చు. Thank you for watching.